బాగిని ఆరు పాపని ఇంట్లో నుండి పంపించాలని చెప్పి మనోహరి పంతులతో కలిసి కుట్ర చేస్తూ ఉంటుంది. పంతులు గారు బాగిని పక్కకు తీసుకువెళ్ళి మాట్లాడుతూ ఉంటారు. ఏంటి పంతులు గారు, ఎందుకు ఇలా పక్కకు పిలిచారని చెప్పి బాగి అడుగుతూ ఉంటుంది. ఇందాక మీ పెద్దమ్మాయి అమ్ము కాలికి ఏదో గుచ్చుకొని రక్తం వచ్చింది కదా, అలా ఇంట్లో రక్తం చిందడం మంచిది కాదమ్మా అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఏం జరుగుతుంది పంతులు గారు అని చెప్పి బాగి కంగారుగా అడుగుతూ ఉంటుంది. దాంతో పంతులు గారు, మీ చిన్నమ్మాయి జాతక రీత్యా పెద్దమ్మాయి చిన్నమ్మాయి ఇద్దరు ఒక చోట ఉండకూడదమ్మా, ఒకవేళ ఉంటే అప్పుడు పెద్దమ్మాయికి ప్రాణగండం అని చెప్పి పంతులు గారు బాగీకి చెబుతూ ఉంటారు. ఇక ఆ విధంగా బాగి ఆరు పాపను తీసుకొని దూరంగా వెళ్ళిపోవడం కోసం అని చెప్పి మనోహరి పంతులు గారితో కలిసి కుట్ర చేస్తూ ఉంటుంది. మరి మనోహరి కుట్ర ప్రకారం బాగి ఆరు పాపను తీసుకొని ఇంట్లో నుండి వెళ్ళిపోతుందా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.